అందరికీ జై శ్రీరామ్. మన పాలమూరు బస్టాండ్ చౌరస్తాలో అయితే మన శివాలయం అయితే తెలుసు కదా. చాలా రోజుల నుంచి ఎంతో పురాతనమైన దేవాలయం ఇది. అసలు ఎంతో మంది ఇట్లా చుట్టుపక్కలకి వెళ్ళి ఎన్ని వెహికల్స్ ఎంత మంది వెళ్తుంటారు, కానీ ఏ ఒక్క రోజు ఏ ఒక్కరు పట్టించుకోలేరు. నేను కూడా చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ సర్కిల్లోకి వెళ్ళి ఎన్నోసార్లు వెళ్ళినా మాకు కూడా ఒక ఆలోచన వచ్చింది, ఇలాంటి పురాతనమైన దేవాలయాలను మళ్ళీ డెవలప్ చేయాలని. మా అన్న మనోహర్ అన్న కావచ్చు, మన వాళ్ళు కొందరు ఇద్దరు ముగ్గురు నిన్న మొన్న నుంచి కొద్దిగా మంచిగా ఇక్కడ వచ్చి పూజలు చేయడం, కడగడం, కొద్ది కొద్దిగా నీట్నెస్ మంచిగా చేస్తారు. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ గుడిని ఒక వ్యక్తి అయితే కాపాడుకుంటూ వస్తున్నాడు. అదే అన్న పేరు వచ్చేసి శివన్న. అన్న నెంబర్ ఈ స్క్రీన్ మీద పెడుతున్నా. ఈ గుడిని మనం అందరం కలిసి డెవలప్ చేద్దాం. ఈ గుడికి కంపౌండ్ కట్టేసి మనం డెవలప్ చేద్దాం. కంపౌండ్కు కావాల్సిన పరికరాలను ఇటుక కావచ్చు, ఇసుక కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇలాంటి ఇవన్నీ తీసుకురావడానికి కాస్త డబ్బులు ఖచ్చితంగా అవసరం. కాబట్టి మీకు ఎవరైనా ఆసక్తి ఉంటే దాతలు ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు మీకు తోచిన సహాయం చేయండి. ఈ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే అన్నీ ఉంటాయి. ఇక్కడ స్కానర్ కూడా పెడుతున్నాము. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన పాలమూరులో ఉన్న హిందువులు, మన పాలమూరుకి సంబంధించిన గుడి కాబట్టి ప్రతి ఒక్క హిందువులం ముందుకు రావాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్.